యేసు దేవుడైతే ఆయన ఎవరిని ప్రార్థించాడు? ఇది చాలా మందిని గందరగోళానికి గురిచేసే ప్రశ్న. ఈరోజు మనం ఈ విషయం గురించి స్పష్టంగా తెలుసుకుందాము. ముందుగా మనం ఒక ప్రాథమిక సత్యాన్ని అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన 100% దేవుడు మరియు 100% మనిషి. ఆయనకి స్వభావాలు రెండు ఉన్నాయి, దైవ స్వభావం మరియు మానవ స్వభావం. ఈ రెండులో ఆయనలో కలిసి ఉన్నాయి, కానీ కలిసిపోలేదు, విడిపోలేదు. రెండు వేరువేరుగా ఉన్న ఒకే వ్యక్తిలో ఉన్నాయి. దీనిని పరిభాషలో హైపోస్టాటిక్ యూనియన్ అంటారు. అయితే యేసు ఎందుకు పూర్తిగా మనిషిగా రావాల్సి వచ్చిందంటే, మొదటి ఆదాము చేసిన పాపం వల్ల మనందరం కూడా పాపంలో ఏలుబడి చేస్తూ ఉన్నాము. మానవజాతి పాపంలో పడిపోయింది. కాబట్టి మనందరికీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఒక పరిపూర్ణమైన పరిశుద్ధమైన మానవుడు అవసరమయ్యాడు. ఆయనే రెండవ ఆదాము అయిన యేసుక్రీస్తు. ఆయన ఒక స్త్రీకి పుట్టి మానవుని వలె ధర్మశాస్త్రానికి లోబడి జీవించాడు. మన పాపాలకు ప్రత్యామ్నాయ బలిగా ఉండాలంటే ఆయన మనలాగే ఒక సంపూర్ణ మానవుడిగా జీవించాలి. ఆయన తన అవసరాల కోసం తన దైవత్వాన్ని ఉపయోగించి ఉంటే ఆయన మనకు పరిపూర్ణ ప్రతినిధిగా ఉండేవాడు కాదు. ఆయన దేవుడు అయినప్పటికీ కూడా ఆయన పూర్తి మానవుడిగా ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా తన దైవత్వాన్ని తన సొంత ప్రయోజనాల కోసము ఎప్పుడూ ఉపయోగించలేదు. సాతాను ఆయన శోధించినప్పుడు కూడా నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చుకో అని సవాలు చేశాడంటే తన దైవశక్తిని పరీక్షించే ఆ యొక్క శోధన సాతాను ఆ విధంగా ప్రలోభ పెట్టాడు. కానీ యేసుక్రీస్తు రాళ్లను రొట్టెలుగా చేసుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా ఆయన అలా చేయలేదు. ఎందుకంటే ఇతరుల కోసం మాత్రం ఆయన తన దైవత్వాన్ని ఉపయోగించాడు. ఆయన రోగులను స్వస్థపరిచాడు, పాపాలను క్షమించాడు మరియు అనేకులను రక్షించాడు. మరియు ఆయన ఎవరికి ప్రార్థించాడు అని చాలామంది ముస్లింలు కూడా అడుగుతూ ఉంటారు. ఒక మనిషిగా, మానవునిగా ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన శోధనలు, బలహీనతలను ఎదుర్కొన్నాడు. అటువంటి సమయంలో ఆయన దైవత్వాన్ని ఉపయోగించుకోలేదు, కానీ ఆయన శక్తి కోసం, దర్శకత్వం కోసం, ఆయనకున్న తండ్రితో ఉన్న సంబంధాన్ని మనకు తెలియజేయడం కోసం తన తండ్రి అయిన దేవునికి ప్రార్థించాడు. ఆయన ప్రార్థనలకు మనకి ఏం చూపిస్తున్నాయంటే తన మానవత్వంలో ఆయన తండ్రి మీద పూర్తిగా ఆధారపడ్డాడు. తండ్రి చిత్తమైన రక్షణ ప్రణాళికను నెరవేర్చడానికి ఆయన ఈ విధంగా ప్రార్థన ద్వారా శక్తిని పొందుకున్నాడు. 1 కొరింథీయులు 11:1 పౌలు చెప్తాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడని. మనం కూడా ఆయనలాగే జీవించాలి. మనం మొదటి మనిషి అయిన ఆదామును పోలి ఉన్నాము, కానీ ఇప్పుడు పరలోకం నుండి వచ్చిన ప్రభువును పోలిన వారిగా మారాలి. ఇదే 1 కొరింథీయులు 15:49 చెబుతున్న సత్యం. మన రక్షణ యొక్క అంతిమ లక్ష్యం కేవలం పరలోకానికి వెళ్ళడమే కాదు, మనం క్రీస్తు స్వరూపంలోకి మార్చబడాలి. ఆయన స్వభావంలో, ఆయన నీతిలో, ఆయన ప్రేమంలో మనం కూడా ప్రతిరోజు ఎదగాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉదాహరణలతో నేను మీకు వీడియో చేస్తాను. Thank you very much.